Hi, hello everybody, welcome back to our channel. Friends, చాలా రోజులకి నేనైతే వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మొక్కలకి వాటర్ మాత్రమే ఇస్తున్నాను. నా మొక్కలు ఎలా ఉన్నాయి, పరిస్థితి ఎలా ఉందంతా చెప్పాను కదా. ఇంకా వర్షం పడుతుంది, కొన్ని మొక్కలు అయితే వేద్దాము అని చెప్పి నేను సాయిల్ కోసం అయితే వచ్చాను. మట్టి తీసుకుందామని నాకు దగ్గరలో ఉన్న నర్సరీకి అయితే వచ్చాను నేను. ఇప్పుడు చూడండి, ఒక బస్తా ఎర్రమట్టి అయితే తీసుకున్నాను. అదైతే కలుపుతున్నారు. అందులో కోకోపీట్ అని వేయించాను, కలుపుతున్నారు. ఇప్పుడు ఇది 1 కేజీ నీమ్ కేక్ అనమాట. నీమ్ కేక్ అయితే తీసుకున్నాను. 1 కేజీ బస్తా మట్టిలో 1 కేజీ నీమ్ కేక్ తీసుకున్నాను. ఆల్రెడీ మట్టి, కోకోపీట్, నీమ్ కేక్ ఈ మూడు అయితే మిక్స్ చేశాను. ఆయన ఇంకా వర్మీ కంపోస్ట్ కూడా వేయమంటున్నారు, కానీ ఆల్రెడీ ఎప్పుడూ వేస్తూనే ఉంటాను కదా నేను వర్మీ కంపోస్ట్ అని చెప్పి నేనైతే ఇందులో కలపలేదు. తర్వాత నా దగ్గర ఉంది కొద్దిగా, అది కలుపుదాంలే అని చెప్పి నేను కలపలేదనమాట. చూడండి, వీళ్ళ దగ్గర అయితే బస్తా తీసుకుంటుంటే అన్నీ మిక్స్ చేసి ఉన్న బస్తా అయితే 200 అవుతుంది. లేదు ఓన్లీ రెడ్ సాయిల్ ఒకటే అయితే 150 అవుతుంది. అందుకని చెప్పేసి రెడ్ సాయిల్ తీసుకుంటుంటే కనుక పెద్ద పెద్ద రాళ్ళ కింద ఉంటుంది అది. మళ్ళీ అది నేను తీసుకొచ్చి ఒకదాన్ని ఆ మట్టి అది చితక్కొట్టి కలపడం అయితే కష్టమైపోతుందని చెప్పి నేను సెపరేట్గా ఇక్కడికి నర్సరీకి వచ్చి వాళ్ళని కొంచెం రిక్వెస్ట్ చేశాను. కలపమని కూడా అనలేదు అసలు, కలుపుతామని చెప్పేసి అన్నారు. చాలా బాగా కలుపుతున్నారు చక్కగా. నాకు రాళ్ళు కూడా లేకుండా చాలా, చూడండి, చాలా అంటే చాలా లూజ్గా ఉంది కదా, కొంచెం మొక్కలు అయితే వేసుకోవచ్చు అని చెప్పేసి నేను ఈ విధంగా అయితే నాకు నచ్చినట్టు కల్పించుకున్నాను. అయిపోయిందండి. ఇప్పుడైతే మనకు మొక్కలు వేసుకోవడానికి అయితే మట్టి అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు దీన్ని నేను ఇంటికి తీసుకువెళ్ళి కొత్త మొక్కలు వేసుకోవడానికి అయితే స్టార్ట్ చేసుకోవడం ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా అంటే చాలా బాగా కలిపారు ఈ మట్టిని. మీరు కొత్తగా మొక్కలు వేసుకోవాలనుకుంటే ఈ విధంగా కలుపుకోవచ్చు. మనకైతే మట్టి రెడీ అయిపోయిందండి. చూడండి, ఇదైతే ఇప్పుడు నేను ఇంటికి తీసుకెళ్ళిపోతాను. ఏమేమి మొక్కలు వేస్తానో అవన్నీ మీకు చూపిస్తాను. ఇంకా మొక్కలు ఏమైనా మనకి యూజ్ అయ్యి ఉన్నాయేమో అని చెప్పి చూడడానికి వచ్చానండి. ఏ మొక్కలు లేవండి, ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్, మనకు అవసరం లేదు. ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీకు ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.